కర్నూలు జిల్లా ఆలూరు మండలం మనేకుర్తి గ్రామంలో భక్త కనకదాసు విగ్రహం పగలగొట్టిన ఘటనపై ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కొత్త విగ్రహం ఏర్పాటు కోసం ఇరవై వేల రూపాయల కురువు పెద్దలకు అందజేశారు. విగ్రహం అప్పటి ఇప్పటి చోటే ప్రతిష్ఠించాలంటూ కలెక్టర్కు లేఖ ఇస్తానని చెప్పారు. గ్రామాల్లో గొడవలు సృష్టించవద్దని పిలుపునిచ్చిన ఆయన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలు జరగలేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కులాలకి చిచ్చు పెట్టే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే అక్కడ విగ్రహము ఎంతో కష్టపడి పైసా పైసా పోగు చేసుకొని ఆ కులానికి చెందిన వాళ్ళు ఇంకా వేరే కులానికి చెందిన వాళ్ళు చాలా ఎంతో పవిత్రంగా భావి భావించే విగ్రహాల్ని ఆ కులస్తులైతేనేమి వేరే కులస్తులు ఎవరైనా కానీ చందాలు వేసుకుని ఒక్కరు, ఎందుకంటే విగ్రహాలు ఒక్కరు పెట్టలేరు. అలాంటి ఎంతో పవిత్రంగా భావించే ఈరోజు ఆ మన కనకదాసు విగ్రహాన్ని దుర్మార్గ దుర్మార్గంగా పగ పగలగొట్టము చాలా అన్యాయము. ఎందుకంటే విగ్రహాలు పగలగొట్టే సంస్కారము మన ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఎప్పుడు లేదు. ఈరోజు ఫస్ట్ ఈరోజు జరిగింది. ఆ జరి ఆ దుర్ఘటనని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకంటే అది కులాల్లోకి కులాలకు చిచ్చు పెట్టి అదేవిధంగా గ్రామాన్నే నాశనం చేస్తుంది. మనం ఈరోజు ప్రశాంతంగా ఉన్నాము. ఎందుకు ఉన్నామంటే ఈ గలాట్లు లేకున్నట్ల, ఈ గొడవలు లేకున్నట్ల ఆలూరులో ఏ గొడవ అయినా కానీ నేను దాన్ని ఎప్పుడెప్పుడే తీవ్రంగా ఖండిస్తాను, ఏ పార్టీ అయితేనేమి. ఎందుకంటే పార్టీలు ఆ రోజు ఎలక్షన్ రోజు మాత్రమే మన పార్టీలు చూడాలి కానీ తప్ప ఎలక్షన్ అయిపోతే ఆ ఊర్లో ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి మెలగల. ఎందుకంటే ఇలాంటివి దుర్ఘటనలు జరిగితే ఖచ్చితంగా కక్షలు చంపుకునేదానికి దారి తీస్తాయి. అవన్నీ కాకుండా మేము పోలీస్ డిపార్ట్మెంట్ కోరేది ఒకటే, ఆ విగ్రహాన్ని పలగొట్టినది ఎవరో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తే గ్రామము శాంతిస్తుంది. ప్రజలు కానీ ఆయన్ని ఆ ఊర్లో పలాట్ల వ్యక్తి.